హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ రోటి పచ్చడి. ఒక్కొక్క రోటి పచ్చడికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదండి, అలాగే ఒక్కొక్క కూరగాయకి కూడా ఒక్కొక్క టేస్ట్ అనేది ఉంటుంది. మీరు దొండకాయ ఫ్రై తినొచ్చు, పులుసు తినొచ్చు, కానీ ఈ దొండకాయ రోటి పచ్చడి అనేది ఇలా రోటి పచ్చడి చేసుకుని తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అలా దొండకాయ రోటి పచ్చడి వేసుకొని ఆ ముక్కలతో కలుపుకొని తింటుంటే ఆ ముక్క పంటి కింద తగిలి ఆ టేస్ట్ అనేది అబ్బబ్బబ్బబ్బ నేను చెప్పనవసరం లేదండి. ఒక్కసారి మీరు చేసుకొని తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు అన్నమాట. ఎప్పుడు దొండకాయలు చూసినా కానీ ఇలా రోటి పచ్చడి చేసుకొని తినేయాలి అనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా దొండకాయలు తీసుకొని ఇలా వాటర్లో వేసేసి, అలాగే పచ్చిమిర్చి కూడా మీకు కారానికి తగ్గట్టు తీసుకోండి. నేను పావు కిలో దొండకాయలు తీసుకుంటే 100 గ్రాముల వరకు పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. ఈ రెండింటినీ కూడా ఇలా వాష్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. వాటర్ మొత్తం వంపేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. మరీ చిన్న ముక్కలు అవసరం లేదులే, కానీ మీడియం సైజు ముక్కల కింద కట్ చేసుకోండి. ఎందుకంటే మనం దంచి పెట్టుకోవడానికి వీలుగా ఉండాలి కదండి. మరీ పెద్ద ముక్కలు అయితే దంచడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, మరీ చిన్న ముక్కలు అయితే మరీ మెత్తగా అయిపోతుంది. మనకి ఈ పచ్చడి అనేది కచ్చాబిచ్చాగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగో చూడండి, ఈ సైజు ముక్కల్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం దొండకాయలన్నింటినీ కూడా నేను ఇలాగే కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ దొండకాయలని పక్కన పెట్టేసుకుందాం. గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న పచ్చిమిర్చిని ముసుగులు తీసేసి ఇందులో యాడ్ చేసుకోండి. అందులో ఉన్న చిటపట్లు మొత్తం పోయి మనకి దోరగా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక్కొక్కసారి పేలే అవకాశం ఉంది, ఒక్కొక్కసారి పేలి మొహం మీద కూడా పడతాయండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక నిమిషం ఆగి మూత తీసి చూస్తే మనకి చక్కగా పచ్చిమిర్చి అనేవి మగ్గిపోయి ఉంటాయి. ఇలా మగ్గించుకున్న తర్వాత చింతపండు వచ్చేసి చిన్న నిమ్మకాయ సైజు కాయని తీసుకొని మనం ఆఫ్ చేస్తే ఎంత ఉంటుందో అంతవరకు చింతపండు అనేది వేసుకుంటే సరిపోతుంది. చింతపండు కూడా కొంచెం మగ్గిన తర్వాత జీలకర్ర వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకుని, పసుపు వచ్చేసి 1 టీ స్పూను, అలాగే రాళ్ళ ఉప్పు వచ్చేసి 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. మీ దగ్గర రాళ్ళ ఉప్పు లేకపోతే సాల్ట్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గల్లుప్పు అనేది యాడ్ చేశాను. ఇప్పుడు మనకి పచ్చిమిర్చి కూడా ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, దొండకాయ ముక్కలను ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ హీట్కి ఈ దొండకాయ ముక్కల్ని ఇలా వేసేసి గ్యాస్ అనేది ఆపేయండి. మనం ఫ్రై చేసుకున్న పనిలో దొండకాయ ముక్కల్ని ఆపేసి ఆ వేడికి కొంచెం అలా ఇలా కలుపుకుంటూ కలపండి. ఇలా కలిపేసిన తర్వాత దింపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం రోల్ అనేది శుభ్రంగా వాష్ చేసుకుందాము. అలాగే వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 10 రబ్బల వరకు తుంచి అందులో యాడ్ చేసుకోండి. ఇదిగోండి, వాటర్ లేకోకుండా రోల్ అనేది చక్కగా ఇలాగా కడిగి పెట్టుకున్నాను నేను ముందుగానే. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ దొండకాయలు, పచ్చిమిర్చి అన్నిటినీ కూడా ఇందులో వేసుకొని దంచుకుందాము.
మీకు మొత్తం ఒకసారి దంచాలి అంటే ఇబ్బంది అనిపిస్తే కొంచెం కొంచెంగా వేసుకుంటూ దంచుకోండి. నేనైతే ఒక్కసారి యాడ్ చేశానండి. ఇలా వేసుకుని చక్కగా కచ్చాపిచ్చాగా దంచుకోండి, మరీ ఎక్కువ మెత్తగా కాదు. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మరీ ఎక్కువగా మెత్తగా దంచేసారంటే మనం తినటానికి అంత బాగోదు. అందుకని కచ్చాపిచ్చగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇలా వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత లైట్గా ఇలాగా క్రష్ చేసుకుంటూ రుబ్బండి. మనకి ఆ పెద్ద పెద్ద ముక్కలల్లా నలగాలి, అంతే తప్పితే మెత్తగా అవ్వకూడదు అనమాట. ఇదిగోండి చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని తీసేసి ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్నాం. చూసారా, మీకు బౌల్లోకి యాడ్ చేశాక మేము చూపిస్తాను చూడండి ఎలా నలిగింది ఏంటి అనేది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఇందులో తీసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. చూసారా, ఇదిగోండి ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద చక్కగా ఎలా ఉందో చూసారా, కచ్చపిచ్చగా ఇలా నలగాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక చిన్న కళాయి అనేది పెట్టుకుని ఇందులో పోపుకు తగ్గట్టు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. నేనైతే ఒక 50 గ్రాముల ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఆయిల్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే పోపు దినుసులు కూడా ఒక 3 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. పోపు దినుసులు కూడా ఎక్కువ ఉంటే మనకి తినేటప్పుడు పంటి కింద ఆ పప్పులు అనేవి పడి చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఎండుమిర్చి వచ్చేసి ఒక 2 కట్ చేసుకుని యాడ్ చేసుకుని, కరివేపాకు 2 రెమ్మల వరకు యాడ్ చేసుకుని ఈ కరివేపాకులో ఉన్న చిటపట్లు పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న వేడి పోవాలి అంటే, దొండకాయ వేడి కదండి, దొండకాయలు ఉన్న వేడి పోవాలి అంటే కొంచెం ఇంగువ అనేది యాడ్ చేసుకొని ఈ పోపు అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల మనకి అరుగుదల అనేది చాలా బాగుంటుందండి. అలాగే అదే చేత్తో ఒక టీ స్పూన్ వచ్చేసి మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. మెంతి పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకి వేడి చేయకోకుండా అరుగుదల కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా పోపు అనేది ప్రిపేర్ అయిన తర్వాత ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఇందులో వేసేసి ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. 5 నిమిషాలు అవసరం లేదు, 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ మీకు డౌట్ రావచ్చు, ఇలా ఫ్రై చేస్తే అది మెత్తగా అయిపోతుందేమో అని. మెత్తగా అస్సలు అవ్వదండి, కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. కారం కారంగా టేస్టీగా పుల్ల పుల్లగా. ఇదిగోండి, ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట పచ్చడి అనేది. ఇదిగోండి, ఇలా పచ్చడి కలర్ చేంజ్ అయిన అమ్మటిని గ్యాస్ బంద్ చేసేసి దింపి ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే దొండకాయ రోటి పచ్చడి అనేది రెడీ అయిపోయింది.
అలా పొగలు కక్కుతున్న వేడి వేడి అన్నాన్ని ఇలా ప్లేట్లో వేసేసుకొని దొండకాయ రోటి పచ్చడి అనేది వడ్డించుకొని కొంచెం నెయ్యి తగిలించి అలా ముద్దలు చేసుకొని తింటుంటే ఆ ముద్దల్లో ఉన్న ముక్కలు పంటి కింద పడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తింటేనే ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపించాను కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇంకా ఏమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.